నమస్కారం అండి. నా పేరు doctor Sai Ravishankar. I'm senior consultant cardiologist, Virinchi Hospital. ఇవాళ రేపు మేము చూస్తున్నాం ఏంటంటే మేజర్ హార్ట్ అటాక్స్ ఏదో యంగ్ పేషెంట్స్లో, అంటే లెస్ దెన్ థర్టీ ఫైవ్లో హార్ట్ అటాక్ వస్తున్నది. దాంట్లో one of the important reason మేము చూస్తే డైట్. మేము తిన్న పదార్థాలు ఏది ఉన్నదో దాంట్లోనే వల్ల వస్తున్నది. అంటే అన్హెల్దీ డైట్ ఏది తింటున్నామో, అంటే ఏ డైట్ వల్ల హార్ట్ అటాక్ వస్తుందో, ఏ డైట్ తింటే హార్ట్ అటాక్ తగ్గుతుందో అది మేము ఇవాళ డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ మేము చూస్తున్నాం ఏంటంటే అన్హెల్దీ డైట్, అంటే ఏ తిండి పదార్థాల వల్ల మాకు హార్ట్ అటాక్ ఎక్కువ వస్తున్నదో అది మేము చూద్దాం. ఫస్ట్ అవుతున్నది junk foods and fast foods. Junk foods and fast ఫుడ్లో అది అవన్నీ దానివల్ల మాకు triglycerides level and L D L level ఏది ఉంటుందో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వేరే ఎంత దాకా తగ్గిస్తే అది మంచిది. ఫ్రెంచ్ ఫ్రైస్ అని చాలామంది మీరు తింటుంటారు. ఎయిదర్ మీరు పిక్చర్ హాల్లో వెళ్ళి, లేకపోతే మీరు ఏదైనా హోటల్ వెళ్ళి ఫ్రెంచ్ ఫ్రైస్ ఎంత దాకా అవుతే అంత అవాయిడ్ చేయండి. These are more of calories and more prone for heart attack. Number three, red meats. Red meat ఏది ఉన్నదో అది కూడా మీరు కొంచెం డెఫినెట్లీ అవాయిడ్ చేయండి, because that contains more cholesterol level ఎక్కువ ఉన్నది. ఎనీ షుగర్ కంటెంట్ మీరు ఎంత దాకా అవుతే షుగర్ కంటెంట్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. తీపి పదార్థాలు అంతా మీకు షుగర్ లేకపోయినా డయాబెటీస్ లేకపోయినా తీపి పదార్థాలు మీరు ఎంత తగ్గిస్తే అంత మీ హార్ట్కి మంచిది. ఓకే, సో ఎంత మీరు స్వీట్ తిన్నా కూడా అది మీ హార్ట్కే ప్రాబ్లమ్. డయాబెటీస్ చాలామంది అంటుంటారు మాకు షుగర్ లేదు, డయాబెటీస్ లేదు, మేము తినొచ్చు. కానీ దానివల్ల మోర్ క్యాలరీస్ అయ్యి మోర్ ఫ్యాట్ అయ్యి కొలెస్ట్రాల్ లెవెల్ కూడా ఎక్కువ అవుతుంది. చాలామంది మేము చూస్తుంటాం బ్రెడ్ తింటుంటారు. చాలా నా క్వశ్చన్స్ అడుగుతాయి. వైట్ బ్రెడ్ ఉంటుంది, wheat bread, whole grain bread ఉంటుంది. Whole grain bread is very useful, white bread is not useful, it is harmful for the heart. Processed meat అని ఉంటుంది. మీట్ మీరు తీసుకుంటారు చాలామంది ప్రాసెస్డ్ మీట్. మీరు ఏదైనా మీరు మాల్స్కి వెళ్తే ప్రాసెస్డ్ మీట్ the వాళ్ళు ఏంటంటే కొన్ని కెమికల్స్ కలిపి మీట్కి ప్రిజర్వేషన్ చేస్తారు. That is very harmful for the heart. Any fried foods మీరు చూసుకోండి, these are the very very harmful for the heart. Fried foods అని ఎనీ ఎనీథింగ్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ హోటల్కి వెళ్ళినా ఫ్యూ ఆఫ్ the హోటల్స్లో ఏంటి ఉంటుందంటే మోస్ట్ ఆఫ్ the హోటల్స్లో హార్ట్ ప్రాబ్లమ్ ఈ ఆయిల్ ఏది వాడతారో రీయూజ్ మోస్ట్లీ చేస్తుంటారు, except few of the hotels. Any even second time reuse చేసినా కూడా Cholesterol level, triglyceride level చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. సో ఎంత మట్టుకు అవుతాయి, ఇంట్లోనే మీరు హాయిగా తినొచ్చు. ఈవెన్ చికెన్ తినాలి అన్నా మీరు ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకొని తినండి. అదే మీరు స్విగ్గీ, జొమాటోలో ఏ అది తీస్తారో చాలా టేస్ట్ అంటే ఇస్తే చాలా పదార్థాలన్నీ మీరు హార్ట్కి డ్యామేజ్ అవుతుంది. సో ఎంత మట్టుకు అంత ఆయిల్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. Red meat, fast food, junk foods, fried foods, processed meat ఇవన్నీ తగ్గిస్తే హార్ట్ అటాక్కి మీకు డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇప్పుడు మేము మాట్లాడతాం ఏంటంటే what are the best హార్ట్కి హెల్దీ ఫుడ్ ఏంటి? హెల్దీ ఫుడ్ అవుతున్నది ఎంత మటుకు వెజిటబుల్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏది ఉంటుందో ఫ్రెష్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఎంత మటుకు మీరు తింటే అది మంచిది. ఫైబర్ డైట్స్ ఏది ఉన్నదో అది అన్నిటికంటే చాలా మంచిది. Not only for the heart, for the digestive system to the heart ఏది ఉంటుందో దానికి కూడా ఫైబర్ డైట్ చాలా చాలా మంచిది. నేను ఇప్పుడే చెప్పాను, బ్రెడ్ తింటారంటే హోల్ గ్రెయిన్ వెడ్ బ్రెడ్డే best. Anything plant based protein అంటే పీనట్స్ అవని, బీన్స్ అవని, green peas green peas beans ఇవన్నీ plant based protein. Plant based protein ఏది ఉంటుందో అది డెఫినెట్లీ హార్ట్కి అండ్ బాడీకి అన్నిటికీ మంచిది. ఇప్పుడు హయ్యర్ హెల్దీ ఫ్యాట్స్ ఏదో హై సాచురేటెడ్ ఫ్యాట్ లేకుండా హెల్దీ ఫ్యాట్స్ ఏదో కొంచెమైనా తినొచ్చు. కానీ ఎంత మటుకు హై సాచురేటెడ్ ఫ్యాట్స్ ఏది ఉంటుందో అది మీరు అవాయిడ్ చేయాలి. ఇప్పుడు మీరు నార్మలీ మేము నా మేము సాల్ట్ ఏది తీసుకుంటామో నార్మలీ హెల్దీలో less than two grams salt తీసుకోవాలి పర్ మంత్. ఇప్పుడు హోల్ ఇప్పుడు లేటెస్ట్ ప్రకారం వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఒకటే మీరు తీసుకుంటేనే healthy. Salt is very very dangerous to the heart and for the blood pressure. So ఎంత మటుకు సాల్ట్ ఏ ఫుడ్స్లో సాల్ట్ ఎక్కువ ఉన్నదో అది మీరు తగ్గిస్తేనే మంచిది. సో ఇండైరెక్ట్లీ ఏ ఫుడ్లో కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నదో అది మీరు తగ్గించండి. సోడియం కంటెంట్ ఏది ఉన్నదో sodium content should be less than one point five grams ఉంటేనే మంచిది. సో ఇవన్నీ మీరు హెల్తీ డైట్ తీసుకుంటే డెఫినెట్లీ మీ హార్ట్కి మీరే ప్రొటెక్షన్ చేసుకోవచ్చు. Thank you.